చెప్పు.
ఆ, చెప్పండి కమజు పిట్ట గారు, ఎలా అనిపిస్తుంది thanuja కెప్టెన్ అయింది కదా?
నేను చెప్తున్నా, నిజం చెప్తున్నా, పుష్ప త్రీ వచ్చి హిట్ కొట్టినంత హ్యాపీ అనిపిస్తుంది. thanuja విన్నర్ అయినట్టు ఫీలింగ్ లోనే ఉన్నాను అప్పుడు. నేను చెప్తా, కెప్టెన్ కాదు, thanuja విన్నర్ విన్నర్ అనే ఫీలింగ్ లోనే ఉన్నాను నేను. కెప్టెన్ కూడా మాకు పెద్ద ఇది కాదు, కానీ పుష్ప త్రీ సినిమా వచ్చి బద్దలు కొట్టినంత హ్యాపీ అనిపించింది నాకైతే.
ఏం చేసిందని కెప్టెన్సీ ఇచ్చారని వేరే వాళ్ళు అంటున్నారు కొంతమంది, మీరేమంటారు?
ఆ ఇంతమంది కెప్టెన్లు వస్తున్నారు, పోతున్నారు, పెడుతున్నారు, కానీ thanuja కెప్టెన్ అయిందంటే ఒక వేరే లెవెల్, అంటే విజయానికి దగ్గర అవుతుందన్న హైప్లో ఉంది కాబట్టి నాకు thanuja is winner అంతే. ఎవడు ఎన్ని మాట్లాడినా, ఎంత రాసుకున్నా పూసుకున్నా, ఏం ట్రోలింగ్ చేసినా Tanuja Bigg Boss is the winner అంతే. రాసి పెట్టుకోండి రా బాయ్.
గొడవ అయింది కదా పవన్ కు అండ్ తనూజకు ఫైర్, సో దానికి ఏం చెప్తారు?
చాలా మంది అదేంటి డాన్స్ చేయడం కానీ పట్టుకోవడం కానీ చాలా సిల్లిగా చేస్తున్నారు, కానీ thanuja ఒంటి మీద చెయ్యి పడిందంటే ఆమె ఫైర్ గా ఏం చేస్తుంది అన్న, నా మీద చెయ్యి నా మీద చెయ్యి అని వేయించుకుంటుందా? అందుకే thanuja క్యారెక్టర్.
ఆవిడ ఇంతకుముందు చెయ్యే చెయ్యే అని చెప్పింది, అప్పుడేమంటావు మరి?
ఎవరు ఎవరు చెప్పింది?
ఆ పవన్ చెప్పలేదా కళ్యాణ్ కి?
ఎప్పుడు కళ్యాణ అదేదో నార్మల్ పర్సన్ ఉన్నప్పుడు ఏదో మాట్లాడుతున్నప్పుడు వేసిందేమో అన్న. ప్రతి విషయం ఆమెనే టార్గెట్ చేస్తారు. మిగతా వాళ్ళు కలిసి డాన్స్లు వేస్తారు, పట్టుకున్నారు, ఆ నైట్ అవుట్ నిద్రపోకుండా నైట్ అవుట్ డ్యూటీలు చేస్తున్నారు. వాళ్ళు అనరా? మా తనూజక్కనే అంటారా? తనూజక్కని ఎవరైనా సరే ఏదన్నా అంటే మాత్రం ఫైర్, వైల్డ్ ఫైర్ అంతే.
ఆ, చెప్పండి, ఏం చెప్తారు ఓవరాల్ గా బిగ్ బాస్ గురించి?
రాని అన్న గొంతు బెసేస్తాను. Bigg Boss Tanuja winner, next season Bigg Boss Tanuja two వస్తుంది, రాసి పెట్టుకోండి అంతే.